దత్తభక్తులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ దత్తాత్రేయ స్వామివారి మరో భక్తుల విశేష అనుభవంతో మిమ్మల్ని కలుస్తున్నాను. అయ్యగారు, నేను మా అమ్మాయి స్వామివారి సమాధి వద్దకు ఒక్కసారి వెళ్ళి వస్తాము. అమ్మాయి పదవ తరగతి పరీక్షలు వ్రాస్తోంది. తన హాల్ టికెట్ స్వామివారి సమాధి వద్ద పెట్టి మొక్కుకుంటుందట అని ఆ తండ్రి అడిగాడు. సరే అన్నాను. ఆ తండ్రి కూతుళ్ళిద్దరూ లోపలికి వెళ్లారు. స్వామివారి సమాధి చుట్టూ ప్రదక్షిణం చేశారు. అమ్మాయి తన హాల్ టికెట్ స్వామివారి పాదుకల వద్ద పెట్టి నమస్కారం చేసుకుని యువతలికి వచ్చి నా కృతజ్ఞతలు తెలిపి వెళ్లిపోయారు. పరీక్షలైపోయి ఫలితాలు వచ్చిన రెండు రోజుల తర్వాత ఆ తండ్రి కూతుళ్లు మళ్లీ వచ్చారు. అమ్మాయి మంచి మార్కులతో పాస్ అయిందని స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చామని చెప్పారు. ఆ రోజు కూడా శ్రీ స్వామివారి సమాధి దర్శనం చేసుకుని వెళ్లారు. మరో మూడు నాలుగు నెలల తర్వాత ఆ అమ్మాయిని తీసుకుని తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చారు. అయితే ఈసారి వాళ్ళు సమస్యతో వచ్చారు. అమ్మాయిని ఇంటర్మీడియట్ లో ఆ అమ్మాయి కోరుకున్న కాలేజీలో చేర్పించారు. కాలేజీకి వెళ్లిన నెల తర్వాత అమ్మాయి ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఉత్సాహంగా ఉండే ఆ అమ్మాయి నిరాశగా ఉంది. ఒంటరిగా కూర్చుని ఏడవటం, చదవకుండా ఉండటం, ఆహారం తీసుకోలేకపోవడం, ఇలా కొద్దిగా విపరీత పోకడలు పోతున్నది. తల్లి తండ్రికి ఏమీ పాలుపోలేదు. కాలేజీలో ఏదైనా సమస్య ఉందా అని విచారించారు. ఏ సమస్య లేదు. ఏం చేయాలి, లక్షణంగా చదువుకునే అమ్మాయి ఇలా తయారైంది అని బెంగపడ్డారు. మనం మొదటి నుంచి మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామిని నమ్ముకుని ఉన్నాము. ఇప్పుడు కూడా ఆ స్వామి వారినే శరణు పెడదాము. మరో మార్గం నాకు కనపట్టలేదు, అక్కడికే పోదాము అని ఆ తండ్రి వచ్చి చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ నిర్ణయించుకుని ఆ అమ్మాయిని తీసుకుని మొగిలిచెర్ల దత్తాత్రేయుడి సన్నిధికి చేరారు. ఆ అమ్మాయికి తలారా స్నానం చేయించి ఆ అమ్మాయిని తీసుకుని స్వామివారి మంటపంలోకి వచ్చి, స్వామి నిన్నే నమ్ముకున్నాము, ఒక్కగానొక్క బిడ్డ మాకు, ఆ అమ్మాయికి ఏ కష్టం రాకుండా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకున్నారు. అమ్మాయిని తీసుకుని మంటపం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మాయిని కొద్దిసేపు మంటపంలో పడుకోబెట్టారు. అలా పడుకున్న కొద్దిసేపట్లోపే ఆ అమ్మాయి గాఢ నిద్రలోకి వెళ్లిపోయింది. సుమారు రెండు మూడు గంటలు ఆ మంటపంలోనే నిద్రపోయింది. నిద్రలేచిన తర్వాత తల్లి తండ్రి దగ్గరకు వచ్చి, అమ్మా స్వామివారి సమాధి వద్దకు పోయి నమస్కారం చేసుకుందాము, పోదాం రండి అని పిలిచింది. వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి ఇలా పిలిచేసరికి, అమ్మా నీకెలా ఉంది అని అడిగారు. అమ్మా ఒళ్ళంతా తేలికైపోయినట్టు ఉంది, నా మీద నుంచి ఏదో పెద్ద బరువు తీసేసినట్టు ఉంది, ఎవరో వచ్చి నా తల మీద చేయి పెట్టి ఇంకేమీ భయం లేదు అని చెప్పినట్టు అనిపించింది, మన స్వామి దగ్గరకు పోదాము అని చెప్పింది. అమ్మాయిని తీసుకుని స్వామివారి సమాధి చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఆ రాత్రికి అక్కడే నిద్ర చేశారు. ప్రక్కరోజు మధ్యాహ్నానికి, అమ్మా మనం ఊరెళ్ళిపోదాము, నేను కాలేజీకి పోతాను, చదువుకుంటాను అంది. ఆ పిల్ల ముఖంలో మునుపటి ఉత్సాహం కనపడుతోంది. మరొక రోజు కూడా స్వామివారి సన్నిధిలోనే ఉండి ఆ తర్వాత వాళ్ళ ఊరెళ్ళిపోయారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలకు అలాగే రెండవ సంవత్సరం ఆ అమ్మాయి తండ్రితో కలిసి వచ్చి తన హాల్ టికెట్ స్వామివారి పాదుకల వద్ద పెట్టి నమస్కారం చేసుకుంది. మరెన్నడూ ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఇంజనీరింగ్ కూడా పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి తల్లిదండ్రులు కుదిర్చిన పిల్లవాడితో వివాహం స్వామివారి సన్నిధిలోనే చేసుకున్నది. ఇప్పటికి కూడా స్వామివారి సన్నిధికి వచ్చినప్పుడల్లా నా జీవితం మొత్తం ఈ స్వామివారి చల్లటి చూపు వల్లే చక్కగా ఉంది అని పదే పదే చెప్పుకుంటుంది. నమ్మిన వారికి స్వామివారి కరుణ ఎల్లవేళలా ఉంటుంది అని మరోసారి నిరూపితమైంది. సర్వం శ్రీ దత్తకృప.